శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి ఈ 2025 సెప్టెంబర్ 30వ తేదీ మంగళవారం రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవత ఆరాధన చేసుకుంటే మీకు కలిసి వస్తుంది అనేటటువంటి పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరిదాకా చూడండి, అన్ని విషయాలు మీకు అయితే పూర్తి వివరంగా తెలుస్తాయి. వివరాల్లోకి వస్తే రాశి చక్రంలో 11వ రాశి కుంభరాశి. ఈ కుంభరాశికి అధిపతి గ్రహాలలోని శనిదేవుడు. రేపటి రోజున కుంభరాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి అని చూసినట్లయితే గనుక కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున అనుకూలత బాగా ఏర్పడబోతూ ఉంది. ముఖ్యంగా మీరు గతంలో విడిపోయినటువంటి వ్యక్తులతో మళ్ళీ కలుస్తారు. మంచి మార్పును మీరు గమనించవచ్చు. మీరు చేసేటటువంటి పనులలో రేపటి రోజున చక్కటి లాభం అనేది కలిగే అవకాశం కనిపిస్తోంది. రేపటి రోజున ఈ కుంభరాశి వారికి మీ కష్టానికి తగిన ఫలితం అయితే తప్పకుండా లభించబోతోంది. నిరుత్సాహపడకుండా మీరు చేసే ప్రతి పని కూడా విజయానికి తోడవుతుంది. విమర్శించేవారు మాటలను మీరు రేపటి రోజున పట్టించుకోకుండా మీ లక్ష్యం పైనే దృష్టి పెట్టండి. ఆలోచించి మీరు వ్యవహరిస్తే మీకు ఉండే సమస్యలకు పరిష్కారం అనేది దొరుకుతుంది. ఆరోగ్యం విషయంలో మీరు శ్రద్ధ చూపడం చాలా అవసరం. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున నిరుద్యోగులకు కొంతకాలంగా ఇంటర్వ్యూలకు వెళ్తూ ఉండి ఇంకా సరైన అవకాశం అనేది రాకపోయి ఉంటే గనుక ఇప్పుడు మీకు సరైన సమయం వచ్చేసింది. మంచి మంచి సంస్థలలో మీకు ఉద్యోగం లభించే అవకాశం కనిపిస్తూ ఉంది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మంచి సమయం అనేది గోచరిస్తోంది. మీరు చేసేటటువంటి పని ప్రదేశంలో చక్కటి పేరు అనేది మీరు సంపాదించుకోగలుగుతారు. మీ పై అధికారులు మిమ్మల్ని మెచ్చుకునే అవకాశం కనిపిస్తోంది. ఆర్థిక లబ్ధి అనేది మీకు అనుకోకుండా చేకూరుతుంది. ఆకస్మిక ధనలాభం గోచరిస్తోంది. కుంభరాశి వ్యక్తులకు అనుకోని ప్రయాణాలు చేస్తారు. బంధువులతో వివాదాలేమైనా ఉంటే అవి తొలగిపోతాయి. మీ ఆలోచనలు రేపటి రోజున స్థిరంగా మారుతాయి. దైవ దర్శనాలను చేస్తారు. వ్యాపారాలు, ఉద్యోగాలలో ఉండే ఒత్తిడులు తొలగిపోతాయి. కుంభరాశి వ్యక్తులకు ఆరోగ్యం విషయంలో మీ ఆరోగ్యం అనేది మెరుగుపడుతుంది. ఈ సమయంలో వ్యాయామం, నడక, ధ్యానం చేసే అలవాటు మీరు ఏర్పరచుకుంటే మీకు మరింత చలాకీగా ఉంటారు. ముఖ్యంగా శారీరక ఆరోగ్యం కోసం, మానసిక దృఢత్వం కోసం యోగా, ధ్యానం అనేది చేయడం ఆపకండి. మొదలుపెట్టే ప్రయత్నం చేసుకోండి. ఈ రాశి వ్యాపారస్తులకు డబ్బులను ఎక్కువగా పెట్టుబడి పెట్టాలి అని ఆలోచన చేస్తుంటే అందుకు సమయం అనేది అనుకూలంగా రాబోతూ ఉంది. అది భవిష్యత్తులో మీకు చాలా ప్రయోజనకరంగా మారబోతూ ఉంది. ఇక కొత్త ఆదాయ వనరులు మీరు పొందే అవకాశం కనిపిస్తోంది. మరోవైపు మీ ప్రత్యర్థుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు కొత్తగా ఏదైనా ప్రారంభించాలి అని చూస్తూ ఉన్నట్లయితే కనుక మీకు సమయం అనేది అనుకూలంగా మారుతుంది. విద్యార్థులకు కూడా ఇప్పుడు కాలం కలిసి వస్తుంది. ఇక ఆరోగ్యం విషయంలో మీరు జాగ్రత్త పాటించాలి.
ఇక కుంభరాశి స్థానికులకు మీ యొక్క జీవితంలో చీకటి రోజుల నుండి మీరు బయటపడడానికి ధనం మీకు చాలా వరకు ఉపయోగపడుతుందని మీకు అర్థమవుతుంది. కాబట్టి ఇప్పటి నుండి అయినా మీరు డబ్బులను సేవింగ్స్ చేసుకోండి, ఇబ్బందుల నుండి తప్పించుకోండి. ఇంకా మీకు తీర్చవలసినటువంటి సమస్యలకు పాటించవలసినటువంటి విధి విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా సంతోషంగా ఉంటారు. కుటుంబంలో ప్రత్యేక సందర్భాలు, పండుగలు లేదా సాంప్రదాయ కార్యక్రమాలలో మీరు పాల్గొనడం ద్వారా అనుబంధాలు మరింత బలపడతాయి. దూర ప్రాంతాలలో ఉన్న బంధువులు లేదా స్నేహితుల నుండి మీరు శుభవార్తలు అందుకుంటారు. ప్రత్యేకమైనటువంటి రోజుగా రేపటి రోజు అనేది ఉండబోతూ ఉంది. వ్యక్తిగత మరియు సామాజిక సంబంధాలలో మీరు జాగ్రత్త పడడం చాలా అవసరం. సానుకూల దృష్టితో మీకు సహనం పాటిస్తూ ప్రతి పరిచయాన్ని కూడా సద్వినియోగం చేయడం ద్వారా మీకు సంతోషం, విజయాలు పొందుతారు. రేపటి రోజున కుంభరాశి వారికి ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. కుంభరాశి వారు రేపు దుర్గాష్టక పారాయణ చేయడం చాలా మంచిది. అదేవిధంగా ఆంజనేయ స్వామికి పూజ చేస్తే మీకు అనుకూలత బాగా ఏర్పడుతుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలను మీరు తెలుసుకోవడానికి మన ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.